Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ chukkakura curry. చుక్కకూరతో మీరు ఎన్నో విధాలుగా కర్రీస్ చేసుకుని ఉంటారండి. అందులో ఇదొక వెరైటీ అండి. చుక్కకూర కర్రీని ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇదంటే ఇష్టపడని వారు కూడా చాలా రుచిగా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా అనిపించే ఈ చుక్కకూర కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ చుక్కకూర కర్రీ రెడీ చేసుకోవడానికి 5 మీడియం సైజ్ కట్టల చుక్కకూరని తీసుకున్నానండి. చుక్కకూరని శుభ్రంగా కడిగి ఇప్పుడు చూపించినట్లు సన్నగా తరిగి పెట్టుకోవాలి. మరీ పెద్దగా కాకుండా కాడలున్న సైడు కొంచెం సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే 7-8 ఎండుమిర్చి వేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి మాడనివ్వకూడదండి, కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్లో కూడా వీటిని బాగా వేయించుకోండి. ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని జీలకర్ర కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని వెల్లుల్లిని కూడా ఆయిల్లో కొద్దిసేపు వేయించుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కడ కూడా మాడనివ్వకూడదు, మాడితే అంత రుచిగా ఉండవండి. లైట్గా ఇలా ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వీటిని ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకి కానీ తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎండుమిర్చి అలాగే ధనియాలు ఎక్కడ కూడా మాడకుండా చాలా చక్కగా వేగిపోయాయి. అదే బాండీలో కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నేను ఇక్కడ 4 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడేటప్పుడు సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి 4-5 తీసుకున్నానండి. ఎండుమిర్చిని వేయించుకున్నాం కదా, ఆ కారము అలాగే ఇక్కడ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బండిపై మూత పెట్టి వీటిని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన 4 టమాటాలను తీసుకున్నానండి. వీలైనంత సన్నగా తరిగి వీటిని ఇలా పోపులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. టమాటా ఉడికే లోపల మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిని ఇలా మిక్సీలోకి వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకునే అవసరం లేదండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పడితే సరిపోతుంది. ఇంకొక సైడు టమాటాలు కూడా ఉడికిపోతున్నాయి. మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, టమాటాలు మగ్గిపోయాయి. ఇలా టమాటా ఉడికిన తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టిన చుక్కకూర ఆకుల్ని వేసుకోవాలి. చుక్కకూరనంతా కూడా ఇలా కర్రీలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఫాస్ట్గా ఉడికిపోతుందండి. ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని బాగా ఉడికించుకోండి. కాడలు, టమాటో అన్నీ కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టిన ఎండు కారం పొడి వేసుకోవాలి. ఎండుమిర్చి కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎండుమిరపకాయల కారం వేసుకోవడం ద్వారా ఈ కూరకు చాలా రుచి వస్తుందండి. ఎంత బాగుంటుందంటే, మనం ఎండుమిర్చిని ముందు ఆయిల్ లేకుండా ఫ్రై చేసాం కదా, ఆ స్మోకింగ్ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. ఈ కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ కర్రీ చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఉప్పు వేసిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు 1 లేదా 2 నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ కర్రీనంతా కూడా బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని chukkakura curry రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఎంత బాగుంటుందనేది మీరే కామెంట్ చేసి చెప్తారు. కారం కారంగా పుల్ల పుల్లగా భలే బాగుంటుందండి. ఇక్కడ పోపులో వేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఎండుమిరపకాయలను వేయించి మిక్సీ పట్టి వేసాం కదా, ఆ కారం కరెక్ట్గా సరిపోయిందండి, చాలా బాగుంటుంది. ఈ చుక్కకూర కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.